Asia Cup 2025 tournament నేపథ్యంలో team india మాజీ కెప్టెన్ కృష్ణమాచారి శ్రీకాంత్ ఆసక్తికర కామెంట్స్ అయితే చేశాడు. ఓపెనర్గా అభిషేక్ శర్మను కొనసాగించాలన్న అతను సంజు శాంసన్ను మాత్రం పక్కన పెట్టాలని సూచించాడు. అభిషేక్ శర్మకు జోడిగా యువ సంచలనమైన వైభవ్ సూర్యవంశీ వైపే తాను మొగ్గు చూపుతానని పేర్కొన్నాడు. ఈసారి టీ20 ఫార్మాట్లో నిర్వహించే ఆసియా కప్ టోర్నీకి భారత్ ఆతిథ్యమిస్తుండగా తటస్థ వేదికైన యుఏఈలో మ్యాచ్లు అయితే జరగబోతున్నాయి. ఈ మెగా ఈవెంట్కు బీసీసీఐ మంగళవారం team india స్క్వాడ్ని అయితే అనౌన్స్ చేయబోతుంది. ఈ నేపథ్యంలోనే కృష్ణమాచారి శ్రీకాంత్ సోషల్ మీడియా వేదికగా భారత జట్టు ఓపెనింగ్ పైన తన అభిప్రాయాలు అయితే పంచుకున్నాడు. ఇంగ్లాండ్తో సొంత గడ్డ పైన టీ20 సిరీస్లో సంజు శాంసన్ షార్ట్ బాల్స్ ఎదుర్కోవడంలో ఇబ్బంది పడ్డాడు. ప్రత్యర్థి జట్టు అతడి బలహీనతను క్యాచ్ చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి సంజుతో ఓపెనింగ్ చేస్తే team india కు కష్టమవుతుంది. ఒకవేళ నేను కనుక సెలెక్టర్ అయితే ఓపెనర్గా అభిషేక్ శర్మకే నా మొదటి ప్రాధాన్యం ఉంటుంది. అతనికి జోడిగా యువ సంచలనమైన సూర్యవంశిని లేదన్నట్లయితే సాయి సుదర్శన్ను ఎంపిక చేస్తాను. నిజానికి టీ20 ప్రపంచ కప్ 2026 ఆడబోయే 15 మంది సభ్యుల భారత జట్టులోనూ నేను వైభవ్కు చోటిస్తాను. అతడు అంత అద్భుతంగా ఆడుతున్నాడని కృష్ణమాచారి శ్రీకాంత్ అయితే కామెంట్ చేశాడు. కాగా అప్కమింగ్ ఆసియా కప్ కోసం team india ప్లేయింగ్ 11లో ఓపెనింగ్ పేరు ఏ విధంగా ఉంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరొక ఇంట్రెస్టింగ్ క్రికెట్ అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్.